ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదులో చాలా విపత్కర పరిస్థితులు చూసాం. కనీవేని ఎరగని రీతిలో చాలా డ్యామేజ్ అయితే జరిగినాయి మన దేశానికి కావచ్చు. రీసెంట్గా మనం చూసాము, ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. చాలా వరకు రీసెంట్గా బస్సు ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. చాలామంది ఏమంటున్నారంటే తాజాగా మనకి బ్రహ్మంగారి ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది, దీనివల్లే ఈ ఇంపాక్ట్ అంతా ఉంటుందని చెప్పి ఒక వాదన అయితే ఉంది. సో వాస్తవాలు ఏంటి? మరి రెండు వేల ఇరవై ఐదే ఇలా ఉంది, రెండు వేల ఇరవై ఆరు మరి ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఎలాంటి పరిణామాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ప్రజలు ఓవరాల్గా కొత్త సంవత్సరంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఈ విషయాన్ని చాలామంది అడుగుతున్నారు. బ్రహ్మంగారి యొక్క ఇల్లు కూలిపోవడం ద్వారానే ఇవన్నీ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆయన ఇల్లు కూలిపోవడం ద్వారానే ఇవన్నీ కూడా ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. అది అవాస్తవం అండి, అది వాస్తవమైనటువంటి మాట కాదు. ఎందుకు అనంటే కనుక ఏదైనా కూడా శాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్ని అనుసరించే కాలజ్ఞానం కావచ్చు లేదా ఇతర భవిష్యత్తు కావచ్చు చెప్పినటువంటి అంచనాలే ఉన్నాయి తప్ప ఎక్కడో ఏదో జరిగింది, ఎక్కడో దేనికో ముడిపెడదాము అనేటటువంటి విషయాలు శాస్త్రంలో ఎక్కడా కూడా దానికి తావు లేదు. ముఖ్యంగా ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు బ్రహ్మంగారి ఇల్లు కాదు, ఏ ఇల్లుకైనా మనము నిర్మించినటువంటి ఏ గృహానికైనా ఒక ఆయు ప్రమాణం అనేటటువంటిది ఉంటుంది. దానికి ఆయు ప్రమాణము అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఏదైనా కూలిపోక తప్పదు. ఒక మనిషికి ఆయు ప్రమాణం ఎలాగైతే ఉంటుందో అది ఆయు ప్రమాణం తీరిపోయిన తర్వాత ఇంత బలిష్టమైన శరీరం రాలిపోక తప్పదో, ప్రతి ఒక్క అంటే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి చెట్టుకి, పుట్టకి, నీడకి, నిప్పుకి ప్రతి ఒక్క దానికి ఆయు ప్రమాణం ఉంటుంది. అలాగే ఆ బ్రహ్మంగారి ఇల్లు కూడా కూలిపోయినటువంటి కారణం ఏంటి? దానికి అది ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాలు కలిగినటువంటి ఇల్లు అది కూలిపోకపోతే ఏమవుతుంది? మళ్ళీ వాతావరణం మార్పులు జరిగాయి, చుట్టూ పరిసర ప్రాంతాల్లో మార్పులు జరిగాయి, అప్పుడు ఉన్నటువంటి కాలం ఇప్పుడు లేదు, మళ్ళీ అప్పుడు ఉన్నటువంటి ఆచార వ్యవహారాదులు ఇప్పుడు లేవు. ఆ అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే ఎక్కడో బ్రహ్మంగారి ఇల్లు కూలిపోయింది కదా, దానివల్లే ఇలాంటి విపత్తులు జరిగాయా అంటే అది రాంగ్ ప్రెడిక్షను. అది ఏమాత్రమూ సంబంధం లేనటువంటి విషయము. దానికి ఆయు ప్రమాణం తీరిపోయింది, ఆ ఇల్లు కూలిపోయింది అంతే తప్ప అది ఎవరో కూల్చినటువంటి దానంతటా అది పడిపోయింది. ఒక ఇల్లు ఇప్పుడు ఒక బిల్డింగే ఉందండి, దానికి కనీసము ఒక వంద సంవత్సరాలు అనుకున్న తర్వాత అది ఆటోమేటిక్గా దాని యొక్క ఆయు ప్రమాణం పట్టు విడిపోయి అది ఆటోమేటిక్గా కూలిపోతుంది. అది దాని యొక్క వ్యవస్థ. అలాగే అక్కడ కూడా అదే రకమైన జరిగింది తప్ప విపత్తులు అనేటటువంటివి కాలంలో planetary position according to astrology కాల ప్రమాణంలోనే జరుగుతాయి, కాలం యొక్క ఆధీనంలోనే విపత్తులు ప్రమాదాలు జరుగుతాయి అనేటటువంటిది అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ నిరూపితం చేయబడినటువంటిది. అలాగే ఎప్పుడు ఎక్కడ ఏ ఏ ప్రమాదాలు జరుగుతాయో ముందుగానే సూచించబడేటటువంటిదే ఆస్ట్రాలజీ అని అర్థము. కాబట్టి ఇవన్నీ కూడా మన గతంలో షష్టగ్రహ కూటమి ఏర్పడినటువంటి కారణం చేత విపత్తులు జరిగాయి.
భవి గతంలో మనకు అష్టగ్రహ కూటమి ఒకటి వచ్చింది. ఆ వచ్చినప్పుడు కూడా ఎన్నో రకాలైనటువంటి సునామీ దాడులు ఏర్పడ్డాయి, ఎన్నో రకాలైనటువంటి ప్రాంతాలు కూలిపోయాయి, భూకంపాలు వచ్చాయి, కరోనా లాంటి మహమ్మారి ఏర్పడడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా గ్రహ కూటముల యొక్క ఆధారంగా జరుగుతాయి. ఒక సైంటిస్టు, ఒక గొప్ప శాస్త్రవేత్త ప్లానెటరీ మీద ఒక ఎక్స్పెరిమెంట్ చేశారండి. అంటే ఈ ప్లానెట్స్ భూమి మీద ఉన్నటువంటి మనుషుల మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. ఇప్పటికీ నా డయాగ్రామ్ నా దగ్గర ఉంది, ఆల్రెడీ దాని మీద పరిశోధన చేస్తున్నాను. అది పూర్తయిపోయిన తర్వాత నేనే దాని గురించి చెప్తాను. అది మామూలుగా ఇప్పుడున్నటువంటి విషయంలో ఏమిటి అంటే గనక ఆల్రెడీ ప్లానెటరీస్ అంటే గ్రహాలు మనుషుల మీద ఏ రకంగా ఆ ప్రభావం చూపిస్తాయి అనేటటువంటిది పరిశోధన. చాలా మంది గ్రహాలు ఏంటంటే గ్రహాలు ఉపగ్రహాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలని ఎందుకు తీసుకున్నారు, ఈ తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావమే ద్వాదశ రాశుల మీద ఎందుకు పడుతుంది అనేటువంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళకి ఏంటి అని అంటే కనుక శాస్త్రం ఆధారం కాదు, సైన్స్ ఆధారంగా చేసి చూపిస్తే వాళ్ళు నమ్మేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. శాస్త్రం ఇలా ఉంటుందండి, ఒక గ్రహానికి ఒక మనిషికి ఇలాంటి సంబంధం ఉంటుంది అంటే చాలా మంది నమ్మరు. అదే సైన్స్ పూర్వకంగా ప్రూవ్ అయింది అనుకోండి, నిర్ణయం అయింది అనుకోండి, అందరూ నమ్ముతారు. అలాంటి విధానాన్ని నేను చేస్తాను. శాస్త్రంలో ఉన్నటువంటి గ్రహాలు చాలా మంది సైంటిస్టులు చాలా మంది పరిశోధన చేశారు. నాకు తెలిసినటువంటి నాకు తెలిసిన దగ్గర వ్యక్తి దీని మీద పరిశోధన మొదలు పెట్టాడు. అది దగ్గర దాకా వచ్చింది. ఆల్మోస్ట్ ఈ జనవరి ఫిబ్రవరి దాకా ఎండ్ అయిపోతుంది. ఆ పూర్తి వివరాలు నా దగ్గరికి వస్తే తప్పకుండా ప్లానెటరీస్ కి అంటే గ్రహాలకు మనుషులకు ఏం సంబంధం ఉంది, ఒక్కొక్క గ్రహము మనిషి మీద ఒక్కొక్క ప్రభావాన్ని ఎలా చూపించగలుగుతుంది, నేను డయాగ్రామ్ వేసి విత్ మీకు త్రీ డి ఎఫెక్ట్ లో నేను చూపించగలుగుతానండి. అంటే గ్రహాల యొక్క ప్రభావం వల్లనే వాతావరణంలో మార్పులు వస్తాయి. గ్రహాల యొక్క మార్పిడి వల్ల, గ్రహాల యొక్క మూమెంట్ వల్లనే మనిషి ఎప్పుడూ కూడా ప్రభావితం చెందుతాడు. ఇప్పుడు పుట్టినటువంటి మనిషి పెరిగిన తర్వాత లేదా ఒక ఒక ఇరవై ఐదేళ్ల తర్వాత ఉన్న మనిషి ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అదే రకంగా ఉండాలి కదా. ఎందుకు మార్పులు వస్తాయి మనిషిలో? ఒక మనిషి ఈ రోజు మంచిగా ఉన్నాడు, పరిస్థితుల ప్రభావంలో ఎందుకు చెడ్డవాడిగా మారిపోతున్నాడు, లేదా చెడ్డవాడిగా ఉన్నాడు మంది ఎందుకు మంచిగా మారిపోతున్నాడు అంటే కాలములో పరిస్థితులు ప్రభావాలు మనిషిని ఏ రకంగా మార్పు చెందిస్తుంటాయో గ్రహాల యొక్క మార్పు వల్ల భూమి మీద ఉన్నటువంటి విపత్తులు కూడా అదే రకంగా వస్తూ ఉంటాయి. రాబోయేటటువంటిది పరాభవ నామ సంవత్సరం. ఆ పరాభవ నామ సంవత్సరంలో కూడా ఎన్నో రకాల విపత్తులు ఉన్నాయి, ఎన్నో రకాల గండాలు ఉన్నాయి.
అంటే కూటమి వల్ల అనుకోవచ్చు, షష్టగ్రహ కూటమి గతంలో మీరు చెప్పారు.
హండ్రెడ్ పర్సెంట్ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అయిపోయింది. మళ్ళీ కొత్త సంవత్సరం డిసెంబర్ అయిపోయింది అంటే దాని ప్రభావం తగ్గుముఖం పట్టి జనవరి నుంచి ఏమవుతుంది అంటే పరాభవనామ సంవత్సరంలో జరిగేటటువంటి విపత్తులకు అన్నీ కూడా క్యాలిక్యులేషన్ వేసుకుంటే అప్పటి నుంచి మొదలవ్వడం ప్రారంభమవుతుంది. అంటే దాని యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత దాని యొక్క ఎఫెక్ట్ భూమి మీద పడడానికి కొన్ని రోజులు, కొన్ని నెలలు పడుతూ ఉంటుంది. అలాగే పరాభవనామ సంవత్సరంలో కూడా అదే ఎఫెక్ట్ జనవరి నుంచి ప్రారంభం అవుతుంది. జనవరి తర్వాత జనవరి నుంచి ఎలాంటి విపత్తులు ఉంటాయి అని అంటే గనక భారీ ఆస్తి నష్టము. ఇప్పుడు మామూలుగా బస్సు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, అప్పుడు రైలు ప్రమాదాలు, విమాన విమాన ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి. రాసి పెట్టుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, భవిష్యత్తులో జరిగేది బస్సు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు మామూలుగా సర్వసాధారణంగా ఎక్కడొక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ అది అనుకోకుండా కొన్ని ప్రమాదాలు మనం ఊహకు అందనటువంటి విధంగా జరుగుతాయి. కానీ రాబోయేటటువంటి రోజులలో విమాన ప్రమాదాలు జరుగుతాయి, రైలు ప్రమాదాలు జరుగుతాయి, ఆస్తి నష్టం జరుగుతుంది, తీరనటువంటి యుద్ధ యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. అంటే ఆ కొన్ని ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి కొన్ని దేశాలు యుద్ధ వాతావరణాన్ని మొదలు పెట్టేటటువంటి కొన్ని చర్యలు ప్రారంభం చేస్తూ ఉంటాయి. దానివల్ల యుద్ధానికి వెళ్ళేటటువంటి విషయాలు కూడా జరిగేటటువంటి అంశాలు కనిపిస్తున్నాయి.
ఉగ్రదాడులు కూడా ఎక్కువగా ఉంటాయి అంటారా పాకిస్తాన్?
ఉగ్రవాదుల దాడులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, బాంబు పేలుళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో మనుషుల్ని నమ్ముదామంటేనే కష్టతరంగా మారిపోయేటటువంటి లక్షణాలు విపరీతంగా పెరిగిపోతుంది. మనిషి యొక్క ఆయు ప్రమాణము ఈ పరాభవ నామ సంవత్సరం నుంచి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. మనిషి యొక్క ఆయు ప్రమాణం వంద సంవత్సరాలు అనుకున్నాము, ఎనభై సంవత్సరాలు అనుకున్నాము, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు బతికితే చాలా గొప్పగా బ్రతికాడురా నాయన అనుకునేటటువంటి పరిస్థితిలో ఎలాగైతే వచ్చిందో ఈ పరాభవ నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నుంచి అరవై అరవై ఐదు సంవత్సరాలు బ్రతికితే చబ చాలా మస్తు బతికేశాడు నాయన, అరవై ఐదు సంవత్సరాలు బతికే ఇంకేం బతుకుతారులే అనేటటువంటి పరిస్థితులలో వస్తుంది. మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరైనా వంద సంవత్సరాలుగా బతికారు అంటే మనం చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాము, చాలా గొప్పగా చూస్తూ ఉంటాము. కానీ ఇప్పుడున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు బతికారంటే అబ్బా మస్తు బ్రతికేశాడు రా నాయన, ఇంకెప్పుడు పోతాడ్రా అనేటటువంటి సిచ్యువేషన్కి మనిషి జీవితం వచ్చేస్తూ ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇంకా కొత్తగా ఏమైనా మొదలవుతున్నాయి అని అంటే కనుక బా ఈ యొక్క మాంసపు కృత్తులు తినేవాళ్ళు విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. ఈ కూరగాయలు, ఈ యొక్క సాత్వికమైనటువంటి ఆహారం తినేవారు తరిగిపోయి మాంసపు కృత్తులు విపరీతంగా తినేటటువంటి వారు పెరిగిపోతారు.
సో గోవులను వధించడం, గో సంహారం ఇది
అన్నీ జరుగుతాయండి, అన్నీ కూడా జరిగేటటువంటి అప్పుడు ఆ పట్టించుకోలేనటువంటి విధానంగా జరిగిపోతూ ఉంటాయి. అలాగే హిందుత్వం అనేటటువంటిది బలపడేటటువంటి అవకాశం ఏర్పడేటటువంటి సమయం. హిందుత్వంలో బలం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు అని అంటే గనక అధర్మం ఎప్పుడైతే చెలరేగుతుందో ధర్మం వచ్చి నిలబడుతుంది. ఆ ధర్మం నిలబడడానికి హిందువులందరూ కూడా ఐక్యమయ్యేటటువంటి రోజు రెండు వేల ఇరవై ఆరు. హిందువులందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చేటటువంటి రోజు రెండు వేల ఇరవై ఆరు. కనుక హిందువులందరూ కూడా బలాన్ని పుంజుకుంటూ ఉంటారు. హిందుత్వం అంతా కూడా ఒకటే అనేటటువంటి నినాదంతో ఉంటూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి బీజేపీ కూడా బలాన్ని పుంజుకుని వచ్చేటటువంటి అవకాశం ఉంది. సెంట్రల్లోనే కాదు స్టేట్లో కూడా బీజేపీ కూడా ఎక్కువగా బలాన్ని పుంజుకునేటటువంటి అవకాశాలు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఏర్పడుతుంటాయి.
అలా గురుగారు, గతంలో మీరు చెప్పారు మన ఆంధ్రాలోనే ఒక రాజకీయ పార్టీకి చాలా వరకు గడ్డుకాలం ఉంది, ఇబ్బందికర పరిస్థితి ఉంది అంటారు. దాని గురించి ఏంటో రెండు వేల ఇరవై ఆరులో పరిస్థితి ఏమన్నా అటు ఇటు అవ్వచ్చు అంటారా మరి?
తప్పకుండా అవుతుందండి. రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయ భవిష్యత్తులో కూడా మారబోయేటటువంటి సంచలనమైనటువంటి నిర్ణయాలు రెండు వేల ఇరవై ఆరులో తీసుకునేటటువంటి అంచనాలు కనిపిస్తాయి. తప్పకుండా రాజకీయాల్లో మార్పులతో పాటు సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు ఎన్నో రకాలుగా మనకు మీడియా ముఖం ద్వారా కావచ్చు, రాజకీయ నాయకుల ద్వారా మన చెవిన పడతాయి అనేటటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే సినిమా రంగంలో కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటూ ఉంటాయి. ముఖ్య ఇప్పుడు గతంలో అంటే దాదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాల క్రింద దాదాపుగా సినిమాలన్నీ కూడా దాదాపుగా యాభై రోజులు లేదా వంద రోజులు ఆడేటటువంటి అంచనాలు ఉండేటటువంటివి. అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా అన్నీ కూడా మనము ఈ వెండి తెర మీదనే చూసేవాళ్ళం, పెద్ద తెర మీదనే చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. ఎంత పెద్ద సినిమా తీయనియండి, వందల వేల కోట్లు పెట్టి సినిమా తీయనండి, దాదాపుగా థియేటర్లో వారం పది రోజుల కంటే ఎక్కువ నడుస్తలేదండి. అలాంటి తరహాలు తగ్గిపోతాయి. అంటే వెండి తెరలో తగ్గిపోయి చలనచిత్ర రంగం పెరిగిపోయేటటువంటి, అంటే ఓటీటీ ప్లాట్ఫారమ్స్ విపరీతంగా పెరిగిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఏదో చిన్న చిన్న చితక సినిమాలు ఏదైనా ఆడాయంటే థియేటర్ల సంఖ్య తగ్గిపోతుంది, థియేటర్ల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది, ఓటీటీ ప్లాట్ఫారమ్స్ పెరిగిపోతూ ఉంటాయి. నీకు వెండి తెర మీద ఉన్నటువంటి సినిమా వారం పది రోజుల్లో నీకు ఓటీటీ ప్లాట్ఫారం మీద వచ్చేటటువంటి అవకాశాలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మామూలుగా వెండి తెరలో వచ్చేటటువంటి సినిమాల కంటే ఓటీటీలలో వచ్చేటటువంటి సినిమాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆ రకమైనటువంటి
అలా గురుగారు, ఉద్యోగాల్లో చాలా వరకు కోతలు, చాలా వరకు ఉద్యోగాలు పోయాయి, ఏ వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, చాలా వరకు కూడా మళ్ళీ అగ్రికల్చర్ వైపు మొగ్గు చూపుతుంది.
రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా ఉద్యోగాలు అనేటటువంటివి కనుమరుగైపోతాయి. ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా ఉద్యోగం చేసుకోవడం, లేదా తనకు బ్రాంచ్ పెట్టుకోవడము, లేదా వ్యాపారం చేయడము, లేదా అగ్రికల్చర్ అంటే పొలం ఉంటే పొలం దున్నుకొని బతుకుదాం రా నాయన, ఈ ఉద్యోగాల కంటే ఇది బెస్ట్రా అని అనుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఉద్యో అంటే ఏమవుతుంది, ఉద్యోగాలు ఎందుకు తగ్గిపోతున్నాయి అనేటటువంటి చాలా మనకు టెక్నాలజీ పెరిగిపోయింది. ఏ ఆప్షన్ వచ్చిన తర్వాత మనుషులు చేసేటటువంటి పని కంప్యూటరే చేసేస్తూ ఉంటూ ఉంది. కాబట్టి టెక్నాలజీ పెరిగిపోయింది, ఏ ఆప్షన్స్ పెరిగిపోయాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా కూడా ఆ పది మంది చేసేటటువంటి పని కంప్యూటర్ ఒక రోజు ఒక రోజులోనే చేసేస్తూ ఉంది. అంటే అప్పుడు ఏమవుతుంది, మనుషుల యొక్క ఏదైతే పని ఉందో అది ఈ యంత్రాంగం చేసేస్తుంది. యంత్రం చేసినప్పుడు మనుషులతో పని ఉండదు కాబట్టి వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిన పని ఉండదు. కాబట్టి ఉన్న ఉద్యోగాలు కాపాడుకుందాం అనుకునేటటువంటి పరిస్థితులే ఉంటాయి తప్ప కొత్త ఉద్యోగాలు అనేటటువంటివి రావడమే చాలా కష్టమైపోతూ ఉంటుంది. కాబట్టి టెక్నాలజీ పెరుగుతుంది అని అనుకుంటున్నాము, అది మనుషుల మీద భారాన్ని పెంచుతుంది అనేటటువంటిది మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. అది ఎప్పటికైనా టెక్నాలజీ ఎంతెంత పెరుగుతుందో మనిషి మీద భారము అంతంత పెరుగుతుంది అని రెండు వేల ఇరవై ఆరులో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థం కాదు, రెండు వేల ఇరవై ఆరు నేను ఇప్పుడు ఎందుకు చెప్పాను, రెండు వేల ఇరవై ఆరులో మీకు అర్థమవుతుంది. అప్పుడు మళ్ళీ వీడియో రిపీట్, ఈ రిపీట్ వీడియో మనం వేసుకునేటటువంటి అవసరం ఏర్పడుతుందండి. రెండు వేల ఇరవై ఐదులో చాలా విపత్తులు ఉన్నాయండి. మనుషులందరూ పరాభవించబడతారు. అలాగే సంస్కృతి సాంప్రదాయం మొత్తము తగ్గిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. స్త్రీలలో విపరీతమైనటువంటి విచ్చలవిడితనం ఇంకా విపరీతంగా పెరిగిపోవడానికి ఈ రెండు వేల ఇరవై ఆరు నాంది పలుకుతుంది. నాంది మాత్రమే, పునాది మాత్రమే, ఇంకా పూర్తిగా కాదు. రెండు వేల ఇరవై ఆరు నుంచి తీసుకుంటే గనక రెండు వేల యాభై రెండు వేల అరవై సంవత్సరం వరకు ఆడవాళ్ళ యొక్క ఆడవారికి మగవారికి పెద్ద తేడా ఏమి ఉండదు. ఇక రెండు సమానమే ఉంటూ ఉంటాయి. మగవారు ఎలా ఉంటారో ఆడవాళ్ళు కూడా అదే రకంగా ఉంటూ ఉంటారు. పెద్ద వాళ్లకు విపరీతమైనటువంటి జనాదరణ పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళకు కూడా న్యాయ వ్యవస్థ వాళ్ళకే మద్దతుగా ఉంటూ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏం చేసినా కూడా దాన్నే రైట్ అనేటటువంటి ప్రవర్తనా శైలి పెరిగిపోయేటటువంటి అవకాశాలు రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడతాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా చాలా ఉన్నాయండి.
గురుగారు, ఒకప్పుడు విదేశాలు అంటే చాలా ఈజీగా వెళ్ళిపోయేవాళ్ళు సరదాగా. ఇప్పుడు చాలా వరకు పరిస్థితులు మారిపోయినాయి. చాలా అక్కడ ఉన్న వాళ్ళే అక్కడ ఉండాలా వద్దా అని ఆలోచన ఉన్నారు. చాలా వరకు అక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఆరు విదేశాల గురించి ఏం చెప్తారు? ఎల్
రెండు వేల ఇరవై ఆరులో గుర్తుపెట్టుకోండి, మన భారతదేశం నుండి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ మళ్ళీ తిరిగి భారతదేశానికి రావలసిందే. ఇక మనకు విదేశాలలో బ్రతుకుదామనుకున్నా బ్రతకలేనటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. అక్కడ ఉన్నవన్నీ అమ్మేసుకొని మళ్ళీ ఇండియాకే రావడం జరుగుతుంది. ఇది ఖచ్చితమైనటువంటి ఆ అంచనా, మీరు రాసి పెట్టుకోండి. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఎవరైతే భారతదేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ సైంటిస్టులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళందరూ తిరిగి భారతదేశానికి వచ్చేస్తారు. ఇది మాత్రం ఇప్పుడు ఎవరైతే వెళదాము అని అనుకుంటున్నారో మళ్ళీ వాళ్ళు భారతదేశానికి రావాల్సిందే, వాళ్ళ స్వస్థలానికి రావాల్సిందే, మళ్ళీ ఇక్కడే బ్రతకాల్సిందే తప్ప అక్కడ బ్రతకలేరు, అక్కడ ఉద్యోగం చేయలేరు, అక్కడ కలిసి ఉండలేరు. ఆ యొక్క దేశాలతో సత్సంబంధాలన్నీ తిరిగిపోయి మళ్ళీ మన భారతదేశానికి వచ్చేటటువంటి ఏ రకంగా వలస వెళ్ళిపోయారో మళ్ళీ వలసకు మళ్ళీ భారతదేశానికి విదేశీయులు కూడా భారతదేశానికి వచ్చే బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. విదేశాలలో ఉన్నటువంటి వారు అక్కడ బ్రతికే చాలా మంది గొప్పగా అనుకుంటారు తప్ప ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా, ఇప్పుడున్నటువంటి అంచనా ప్రకారం, అకార్డింగ్ టు నేనే వేసుకున్నటువంటి ఆస్ట్రాలజీ ప్రకారం భారతదేశానికి వలస రావాల్సిందే. ఎవరైనా సరే, విదేశీయుడైనా సరే వలస రావాల్సింది. ఒక దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. భారతదేశంలో బ్రతికేవాడు ఎక్కడైనా బ్రతుకుతాడు, కానీ భా ఎక్కడో బ్రతికేవాడు భారతదేశంలో మళ్ళీ బ్రతకలేడు. అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడతాయి.
గురుగారు, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు మనకి ఎన్నో సంఘటనలు రుజువైనాయి, ఆయన కాలజ్ఞానంలో ఉన్నాయి, అచ్చుకొచ్చినట్టు జరిగినాయి. విశేషంగా రెండు వేల ఇరవై ఆరులో గన్ షాట్ గా పలానా ఆయన కాలజ్ఞానంలో ఉంది, అది జరుగుతుందంటే ఏం చెప్తారు? పలానా ఒక సంఘటన ఏదన్నా.
ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేటటువంటిది ఆల్రెడీ ఎన్నో సంఘటనలు జరిగాయి, ఎన్నో జరగబోతున్నాయి. ఆయన రాసింది నిక్కచ్చిగా, అంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను, మామూలుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఆయన చెప్పినటువంటి కొన్ని సంఘటనలు జరిగాయి, కొన్ని జరగలేదు. అన్నీ జరుగుతాయని ఏది గ్యారంటీ లేదు, కొన్ని జరగలేదు. కొన్ని కాలక్రమంలో మరి అవి రాసినవి మన గ్రంథాలు దొరకలేదా, అది లేదంటే అది మనకు కనిపించలేదా తెలియదు, కానీ రాసిన మట్టుకు మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ జరిగాయి. మళ్ళీ జరుగుతాయి అనేటటువంటి అంచనా ఎలాగో ఉంది. ఎందుకంటే ఆయన గొప్ప మహాపురుషుడు, బ్రహ్మ తర్వాత బ్రహ్మ అంతటి వాడు, బ్రహ్మ కాలజ్ఞాని అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన జరిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా జరిగింది. రాబోయే కాలంలో కూడా ఆయన చెప్పింది తూచా తప్పకుండా జరుగుతుంది. ఆడవాళ్ళు రాజ్యాలు వెళ్తారని అన్నారు, జరిగింది. అలాగే నీళ్లు కొనుక్కొని తాగుతారని చెప్పేసి అన్నారు, జరిగింది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో స్త్రీ పురుషులకు పెద్ద తారతమ్య భేదాలు ఉండవు, పురుషుడి కంటే స్త్రీ ఆ ఆధిక్యంలో ఉంటుంది అని చెప్పారు, అదే జరుగుతూ ఉంటుంది. చట్ట సవరణలు జరుగుతాయన్నారు, జరిగాయి. అలాగే చట్టంలో స్త్రీలకే ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుందన్నారు, జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆ పురుషుడితో సమానంగా స్త్రీ కూడా బయటకు వెళ్ళేటటువంటి లక్షణాలు ఏర్పడతాయని అలాగే వెళుతున్నారు. పురుషుడితో సమానంగా స్త్రీ కూడా సంపాదించేటటువంటి తత్వంలో పడుతుందన్నారు, అదే జరిగింది. అలాగే బంధువుల మధ్య, అన్నదమ్ముల మధ్య ఎన్నో రకాలైన వివాదాలు జరిగి వేరే కాపురాలు పెడుతూ ఉంటారని చెప్పారు, అదే జరిగింది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో అలంకరణ వస్తువులకు వస్తువులకు ప్రాధాన్యత పెరిగిపోతుంది, డబ్బుకి ప్రాధాన్యత తగ్గిపోతుందన్నారు, అది పెరిగింది. ఒకటి కాదు రెండు కాదని ఎన్నో చెప్పారు, అన్నీ జరిగాయి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా జరుగుతూనే ఉంటాయి. రాబోయేటటువంటి కలి చాలా విపత్కరమైనటువంటిది. మా ఎలా ఉంటుంది అని అంటే కనుక ఆశ, వ్యామోహము, అవకాశము, ఆలోచనలు ఇవన్నీ కూడా చెడు మార్గం గుండానే వెళుతూ ఉంటాయి. కమర్షియల్ ఎక్కువైపోతూ ఉంటుంది. అలాగే దోచుకునే వాళ్ళు ఎక్కువైపోతారు, దొంగలే రాజ్యాన్ని ఏలుతూ ఉంటారు. ఎవరైతే చెడ్డవాడు ఉన్నాడో వాడే మంచివాడిలా గుర్తింపబడుతూ ఉంటాడు తప్ప మంచివాడికి నీళ్లు లేవు, చెడ్డవాడికి ఈ భూమి మీద అన్ని రకాల సౌకర్యాలు దొరుకుతాయండి.
ఇక చివరి ప్రశ్న గురుగారు, మనకి తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, మళ్ళీ అప్కమింగ్ ఎలక్షన్స్ ఉంటాయి. సో సుభాష్ శర్మ గారి ప్రెడిక్షన్ ఏంటి, ఎవరు గెలుస్తారు? ఖచ్చితంగా మీరు సమాధానం అయితే చెప్పాలి గురుగారు.
ఇప్పుడు ఎలక్షన్స్ అనేటటువంటివి ఇప్పుడు లేవు కదండి. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఉంటే చెప్పేవాడిని, అవి ఎప్పుడున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉండేటటువంటి లక్షణాలు.
అంటే మీ అంచనా ఒకటి ఉంటుంది కదా.
నాకు అంచనా అంటే వచ్చేసేసి ఇప్పుడున్నటువంటి తరహాలో మాత్రం రాబోయేటటువంటి ఎలక్షన్స్లో బీజేపీ వచ్చేటటువంటి అవకాశము మన రాష్ట్రంలో, అంటే ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలతో పోల్చుకుంటే బీజేపీ ప్రభుత్వం బలాన్ని పుంజుకునే, అంటే ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో బలాన్ని పుంజుకునే అవకాశము మన స్టేట్లో కూడా బీజేపీ వచ్చేటటువంటి అవకాశాలు నాకు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకు అంటే అంటే ఒక పార్టీకి మద్దతు అనేటటువంటిది కాదు, సెంట్రల్ ఇప్పుడు స్టేట్లో ఎవరున్నా సెంట్రల్లో బీజేపీ ఉండాలి అనేటటువంటి నినాదం ఎలాగైతే వచ్చిందో అలాగే మనకు కలియుగంలో విపత్కాలము ఆపత్కాలం పెరుగుతున్నా కొద్దీ మన స్టేట్లో కూడా బీజేపీ వస్తే బాగుంటుంది అనేటటువంటి అంచనాలు ప్రజలందరికీ పెరిగిపోయాయి. కాబట్టి ప్రజల దృష్ట్యా అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ దృష్ట్యా నా యొక్క ఊహకు మాత్రము నేను వేసుకున్న అంచనా ప్రకారము బీజేపీ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని మా ఇప్పుడున్న తరహాలో చెప్తున్నాను. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రొడిక్షన్ మారవచ్చు, అది కూడా చెప్తున్నాను. కానీ ఇప్పుడున్న తరహాలో మాత్రం బీజేపీ వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, ప్రజలందరూ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా కాలంతో పాటు మనం కూడా ముందుకు సాగిపోవాలి. హోప్ఫుల్లీ అంతా మంచిగానే జరగాలని కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.